Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలం మాటుమడుగు గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు దివంగత మండల పార్టీ అధ్యక్షులు పోలంరెడ్డి వెంకటరెడ్డి ప్రథమ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గ్రామ పొలాల్లో ఏర్పాటు చేసిన ఆయన సమాధి వద్ద పలువురు రాజకీయ ప్రముఖులు పాల్గొని ఘన నివాళులర్పించారు. ఈ యొక్క కార్యక్రమానికి సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నెల్లూరు ఎన్డీసీసీ బ్యాంక్ చైర్మన్ మెట్టుకూరు ధనంజయ రెడ్డి, వెంకటగిరి నియోజకవర్గ పరిశీలకులు జెన్నీ రమణయ్యలతో పాటు వెంకటగిరి పట్టణానికి చెందిన రాష్ట్ర పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్ మరియు వెంకటగిరి గ్రామీణ పార్టీ అధ్యక్షులు పప్పు చంద్రమోహన్ రెడ్డి తదితరులు పాల్గొని వెంకటరెడ్డికి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘ అనుభవం కలిగిన నాయకులు పోలంరెడ్డి వెంకటరెడ్డి అని ఆయన అన్నారు. గత నలభై సంవత్సరాలుగా సుదీర్ఘ ప్రయాణం చేసిన వెంకటరెడ్డి సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన జ్ఞాపకాలను స్మరించుకున్నారు.
అభిమానించడం తప్ప ఆయన ద్వేషించడం చేత కాదు. పెద్ద మనిషి ఆయన. పార్టీ అంటే ప్రాణం, తెలుగుదేశం కోసం లైఫ్ అంతా డెడికేట్ చేశాడు. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ కోటి కానీ వాళ్ళందరూ కూడా అదే బాటలో నడుస్తున్నారు. వెంకటగిరికి వస్తే ఈ ఆల్మోస్ట్ ఈ థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ నుంచి, అంటే నల్లపరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే, శ్రీనివాసరెడ్డి గారు చంద్రశేఖర్ మామ, శ్రీనుమామ ఎమ్మెల్యేలు ఇక్కడ గెలవటం, ఆ అటాచ్మెంట్ కొంచెం కంటిన్యూ అవుతుంది. మంచి కాన్స్టిట్యున్సీ తెలుగుదేశానికి వెంకటగిరి మంచి నియోజకవర్గం. ఏదేమైనా వెంకటరెడ్డి గారికి ప్రథమ వర్ధంతి. దురదృష్టం ఆయన లేకపోవటం, ఆయనకి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నాం.
వద్దు.